గత 5 ఏళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వైసీపీ ప్రభుత్వం పైన చేసిన ఆరోపణలు అన్నీ ఇన్ని కావు. అసలు చేస్తున్నారని, పోర్ట్లను రాసిచ్చారని, పోలవరం పోయిందని, 33,000 మంది అమ్మాయిలు మాయమైపోయారని ఇలా తెలుగుదేశం జనసేన తోచిన ఆరోపణలు చేసేవి. అలాంటి బురదను కడుక్కోవడానికే సరిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. కట్ చేస్తే తెలుగుదేశం కోరుకున్న అధికారం దక్కింది. అయితే ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ బురద జల్లుడు వ్యవహారాలని నమ్ముకుంటూ ఉంది. శ్రీవారి లడ్డూ వ్యవహారంలో తెలుగుదేశం పార్టీ ఆరోపణలకే పరిమితం అవుతూ ఉంది. ముందుగా చంద్రబాబు నాయుడు, ఆ తర్వాత తెలుగుదేశం కీలక నేత పయ్యావుల కేశవ్ కూడా అదే చెప్తున్నారు. లడ్డూ ప్రసాదం అపవిత్రమైందనే వాస్తవం అంటూ పయ్యావుల వ్యాఖ్యానించాడు. ఈ విషయంపై తెలుగుదేశం పార్టీ తన వాదననే పరిమితం అవుతూ ఉంది. ఒక విషయాన్ని పదే పదే చెబుతూ ఉంటే రుజువు చేయాల్సిన అవసరం లేకుండా అదే నిజమని ఒక వర్గం నమ్ముతుందనేది తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న సిద్ధాంతం. లక్ష కోట్ల అవినీతి, అప్పులు మరియు ఇలాంటి విషయాల్లో తెలుగుదేశం పార్టీ అదే సిద్ధాంతాన్ని నమ్ముకుంది. అయితే తెలుగుదేశం పార్టీ మాటల తీవ్రతకు శ్రీవారి ప్రసాదం కూడా మినహాయింపు కాదని తేలిపోయింది. అది కూడా కోట్ల మంది హిందువులు అతి పవిత్రంగా భావించే ప్రసాద విషయంలోనే తెలుగుదేశం పార్టీ పదే పదే ఆరోపణలు చేస్తూ ఉంది. నిరూపణ కాకపోయినా కూడా లక్ష కోట్ల ఆరోపణలు చేసి లాభపడినట్లుగా తన రాజకీయ స్వార్థానికి తెలుగుదేశం పార్టీ శ్రీవారి ప్రసాదాన్ని మరొక ఆలోచన లేకుండా వాడుకుంటూ ఉంది. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ నేతలు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, అధికారం తమ చేతుల్లోనే ఉంది. నిజంగా జరిగింది ఏమిటో తేల్చడానికి తెలుగుదేశం పార్టీ పూనుకోవాలి. సిబిఐ విచారణకు, శాస్త్రీయమైన విచారణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అధికారంలో ఉన్న వారు అడ్డగోలు ఆరోపణలు చేస్తే సరిపోదు, అధికారం తమ చేతుల్లోనే ఉంది కాబట్టి నిరూపణ చేయాలి, దోషులు ఎవరో ప్రజలకు తెలియాలి. అపవిత్రం అయిపోయిందని టీడీపీ నేతలు తీర్పులు ఇస్తున్నారు. అయితే మీరు ఎన్ని చెప్పినా ఆ ఆరోపణలు రుజువు చేయకపోతే అందులో విషవ్యూహం ఉందని అనుకోవాలి తప్ప మరొకటి లేదని అనుకోవాలి. వైసీపీ నాయకులు అంటున్నారు, ఆరోపణలు చేసేస్తే చాలు తమ రాజకీయ ప్రయోజనాలు నెరవేరుతాయని టీడీపీ నేతలు అతి తెలివితో వ్యవహరిస్తున్నట్లుగా ఉన్నారు. లక్ష కోట్ల ఆరోపణల తరహాలో తేరగా దొరికింది కదా అని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రీవారి ప్రసాదాన్ని చిత్తానికి వాడేస్తూ ఉందని వారు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు జగన్ని తిరుమల రాకుండా అడ్డుకోవాలని కూడా కూటమి ప్రభుత్వం రకరకాల ప్రయత్నాలు చేస్తుందని వారు ఆరోపించారు. త్వరలోనే ప్రజలు కూటమి ప్రభుత్వం అసలు స్వరూపం తెలుసుకుంటారని, ఆ రోజు ఎంతో దూరంలో లేదని వారు కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదని, ఇదివరకే మోదీ దగ్గరుండి మరి తన జగన్కి తీసుకెళ్లారని, ఇప్పుడు ఆయన్ని అడ్డుకోవడం తగదని కేంద్రం నుంచి కూటమి ప్రభుత్వానికి ఆదేశాలు రావడంతో జగన్ తిరుపతి రాకుండా అడ్డుకుందామని ప్రయత్నించిందని కూటమి ప్రభుత్వానికి బిగ్ షాక్ని వారు అభిప్రాయపడ్డారు.